పట్టపగలు ఏటీఎం వాహన సిబ్బందిపై దుండగుల కాల్పులు. హైదరాబాద్. డబ్బుల కోసం ఎంతటి దానికైనా తెగిస్తున్నారు దొంగలు. ఇంతకుముందు ఇళ్లలోకి చొరబడి దొంగతనాలు చేసేవారు. కానీ ఇప్పుడు ఏటీఎం సెంటర్లను టార్గెట్ గా చేసుకుని డబ్బులు కాజేస్తున్నారు దోపిడీ దొంగలు. గతంలో చాలా ఘటనలు చూశాం. ఏటీఎంలలో సీసీ కెమెరాలు తీసేసి ఏటీఎంలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన ఘటనలు చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఏటీఎం బాక్సులకు బాక్సుల దొంగిలించిన ఘటనలు కూడా ఉన్నాయి. తాజాగా బీదర్లో పట్టపగలే దారి దోపిడీకి పాల్పడ్డారు దుండగులు. వివరాలకు వెళితే కర్ణాటక రాష్ట్రం బీదర్లో పట్టపగలే దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. శివాజీ చౌక్లోని ఓ ఏటీఎం కేంద్రంలో డబ్బులు పెట్టేందుకు వచ్చిన వాహనం సిబ్బందిపై కాల్పులు జరిపారు. బైకుపై వచ్చిన ఇద్దరు నిందితులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఓ సెక్యూరిటీ గార్డు అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అనంతరం నగదు పెట్టెలో దొంగలు నగదు పెట్టెతో నగదు పెట్టెతో దొంగలు పరారయ్యారు. అందులో తొంభై మూడు లక్షల రూపాయలు నగదు ఉన్నట్లు సమాచారం. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అతి సమీపంలో ఈ ఘటన జరిగింది. కాగా ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటన సంఘటనా స్థలానికి పరిశీలించారు. అనంతరం సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను వెతికే పనిలో పడ్డారు.